హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి జనవరి ట్వంటీ ఫిఫ్త్ డేట్ నాటి వీడియో చేస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి నేను నిన్న నైట్ తీసుకొచ్చానండి. మిడ్- ఆ, ఆ, నైట్ పదకొండు అయింది. వెహికల్ వచ్చేసి సేమ్, కంప్లీట్ సేమ్ ఉంటుందండి. ఒక రేట్, ఆ, మన రీడింగ్ మాత్రమే డిఫరెంట్ ఉంటుంది. రెండు మ్యానుఫ్యాక్చర్ సేమ్, రిజిస్ట్రేషన్ రెండు సేమ్ అండి. రెండు రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చర్, నవంబర్ మంత్ మ్యానుఫ్యాక్చర్. రెండు రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్. ఇది వచ్చేసి యాభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఆల్రెడీ మీకు ఇన్ఫార్మ్ చేశాను, పోస్ట్ చేశాను. ఈ వెహికల్ వచ్చేసి, ఈ వెహికల్ రీసెంట్గా వచ్చేసింది నిన్న నైట్. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది నవంబర్ మంత్ మ్యానుఫ్యాక్చర్, నా రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్. లక్ష నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. న్యూ టైర్స్ ఉన్నాయి, టూ కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉందండి. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంది. Non accident, excellent condition, ready to drive అండి. ఫుల్లీ లోడెడ్ వెహికల్, ఎలాంటి రిపేర్స్ లేదు. ఏమన్నా రిపేర్స్ ఉంటే, మేజర్ రిపేర్స్ ఉంటే అన్నీ నేను చేపించేస్తాను. అది కూడా మీరు చూసుకోండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. నేనైతే ఏ వెహికల్ అయినా మన నెంబర్ అయితే ప్రతి వెహికల్ ఏది కూడా హైడ్ చేయనండి. ఎవరన్నా ఓనర్ వెహికల్ ఉంటే డైరెక్ట్ నాకు చెప్పి తీసుకొచ్చి వీడియో చేయమంటే హైడ్ చేస్తాను. నేను కొనుకొచ్చిన వెహికల్ అయితే ఏది కూడా హైడ్ చేయను. ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. నేను ఓపెన్గా అమ్ముతున్నా, మనకు హైడ్ చేసే నాకు అవసరమే లేదు. మీరు చెక్ చేసుకోండి. నెంబర్తో మీ షోరూంలో చెక్ చేసుకున్న తర్వాత నా దగ్గరికి రండి ఏ డౌట్ ఉంటే. మళ్ళీ నేను ప్రతిదానికి నాకు కాల్ చేసి అడుగుతారు, ఎందుకంటే హైడ్ చేయను. అందుకే అందుకోసమే హైడ్ అయ్యా. మీకు అన్ని ప్రతి ఒక్క వెహికల్ షో చేసి ఉంటే ప్రతి ఒక్క వీడియోస్ చూడండి, ప్రీవియస్ వీడియోస్ చూసుకోండి. ఎందుకంటే మీకు చాయిస్ నెంబర్స్ ఉంటాయి, ఏదో జాతక ప్రకారం నెంబర్స్ ఉంటాయి కదా, దానికోసమని చూసుకున్న తర్వాత మీ మీరు ఇష్టపడి కొనుక్కుంటారు కాబట్టి అందుకే షో చేసి పెడతాను. న్యూ టైర్స్ ఉన్నాయి. ఎక్కువ లెంత్ చేయలేను, వీడియో వచ్చేసి షార్ట్లో కంప్లీట్ చేస్తాను. లక్ష నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. వీడిఐ అండి. మైలేజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ మైలేజ్ పైన మస్త్ వస్తుందండి. కంపెనీ సీట్ కవర్స్ అండి, ఎక్కడ కూడా చేంజ్ చేయలేదు. టైర్స్ చేంజ్ అయినాయి అంతే. ఏ పీసు రీప్లేస్ లేదు. మేజర్ రిపేర్ ఉంటే నేను చేసిస్తానండి. మైనర్ రిపేర్స్ కూడా లేవు చెప్తున్నాను. ఎలాంటి రిపేర్స్ లేవు. Ready to drive. చిన్న స్క్రాచ్ ఉంది, అవసరం లేదు మీకు. పెయింట్ అవసరం లేదు, ఏం ఏం అవసరం లేదు. కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి రెడీ టు డ్రైవ్ అండి. రూపాయి పని లేదు. ఫుల్ మ్యాటింగ్ ఉంది, ప్రతి ఒక్కటి ఉంది. మీరు అబ్జర్వ్ చేసుకోండి. కొన్ని చెప్పచ్చు, చెప్పకపోవచ్చు. కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతాయి, చెప్ అంటే మర్చిపోవడం జరుగుతుంది, దానికోసం అని చెప్తున్నాను. ఇంజన్ ఇక్కడ ఓపెన్ కాలేదండి. కంప్లీట్ మీకు కంపెనీ మార్కింగ్స్ తోటి ఉంటాయి. మీరు కూలెంట్ బాక్స్ చూసుకుంటే తెలుసుకోవచ్చు అండి. ఏదో అవసరం లేదు. కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు రెండు వేల పద్దెనిమిది నవంబర్ మంత్ మ్యానుఫ్యాక్చరు, రెండు వేల పంతొమ్మిది registration, first owner vehicle. New tyres ఉన్నాయి. ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. సేమ్ యాజ్ it is condition అండి. టైమింగ్ చైన్ కూడా పడలేదు. ఎలాంటి రిపేర్స్ లేవండి రెండింటి కూడాను. ఏదైనా రిపేర్ ఉంటే నేను చేసిస్తాను, మీరు అది గమనించుకోండి. రండి నా దగ్గరికి.
వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి చాలా జెన్యున్ ఉన్నాయండి రెండు వెహికల్ కూడా. ఒక టైప్ టూ వెహికల్ తీసుకొచ్చాను, రెండు వేల పద్నాలుగు మోడల్, గ్రే కలర్. అది మీకు కావాలంటే నేను రేపు మళ్ళీ వీడియో పెడతాను. ఒకవేళ ఫొటోస్ చూడాలనుకుంటే నాకు మెసేజ్ పెడితే నేను మీకు రీప్లైలో ఫోటో పెడతాను. వెహికల్ మాత్రం ready to drive, fully loaded vehicle. ఎలాంటి రిపేర్స్ లేవు. ఏమైనా రిపేర్స్ ఉంటే నేను చేసిస్తాను, చిన్న అయినా పెద్ద అయినా చేసిస్తాను. ఎలాంటి రిపేర్స్ లేవు. మళ్ళీ మేజర్ ఉంటే మైనర్ ఉంటే అని మళ్ళీ క్వశ్చన్ రావచ్చు. ఏదున్నా నేను రిపేర్ చేసిస్తాను. మీరు ఎక్సలెంట్ ఉంది, ready to drive vehicle. Cost vehicle cost వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నామండి. కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చి ఎక్కడ షోరూంలో ఎక్కడైనా చెక్ చేసుకోండి. నమ్మకంగా ఉంటే అడ్వాన్స్ కొట్టండి, హోల్డ్ అవుతుందండి. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. సిబిల్ కరెక్ట్ ఉండి అన్ని కరెక్ట్ ఉంటే. మన నెంబర్స్ వచ్చేసి జస్ట్ వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేస్తే మీకు క్యాటలాగ్ వస్తుంది, లొకేషన్స్ వస్తాయి. ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని రావచ్చండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.